ఇది కాదు ఇక్కడ సమస్య కావాల్సింది.
ఎస్, శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. పాపారావు గారు, లైవ్లో చూస్తున్నటువంటి ఒక వీక్షకుడు ఒక విచిత్రమైనటువంటి కామెంట్ పెట్టారు. శ్రీశైలం గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము 8 సార్లు కాదు 800 సార్లకు పైచీలు ధరలు పెంచింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కరెంట్ ఛార్జెస్ అనేటటువంటిది ఫ్లక్చువేటెడ్ మోడ్లో పెరుగుతున్నాయి. గత ప్రభుత్వాలు ప్రజలకు తెలిసే విధంగా ధరలు పెంచేటివి, కానీ ఇప్పుడు యూనిట్ ఛార్జెస్ అనేటటువంటివి ప్రతి నెల డిఫరెంట్ ప్రైజ్ అనేటటువంటిది ఉంది. దాన్ని క్లారిఫై చేసుకోగలరు, రెక్టిఫై చేసుకోగలరు అనేటటువంటి అంశాన్ని విజయవాడ నుండి భాస్కర్ రావు అనేటటువంటి వీక్షకుడు పెట్టాడు. ప్లీజ్,
ఇంట్రెస్టింగ్. అయితే నేను
is it true? Is it true Paparao గారు? Is it true? Possible అవుతుందా అట్లా?
అంటే మీకు పెట్రోల్ ధరలు రోజుకోసారి పెంచే రోజుకి మార్చారు కదా, గతంలో నెలకో 6 నెలకో ఈ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాయి కాబట్టి సాధ్యం కానిది ఏమీ లేదు.
Yes
ఆయన చెప్పింది కరెక్టే కావచ్చు, దాన్ని సాధ్యం కాదని చెప్పట్లేదు. కానీ అయితే దీని బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి చెప్తా. ఓవరాల్గా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ మారుతున్న ఫ్యూయల్ ఛార్జెస్ ప్రకారం, అంటే కోల్తో కానీ ఎట్లా ఈ ఉత్పత్తిలో వాడే ఇన్పుట్స్ వాటి కాస్ట్ మారుతున్నప్పుడు నిత్యం నిరంతరంగా ఫ్యూయల్ ఛార్జెస్ మార్చుకుంటా ఉండొచ్చు అని చెప్పి నిర్ణయం తీసుకున్న పరిస్థితి మాత్రం ఉంది. ఇది నిజం. సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయాల్లో ఇది ప్రధానమైనటువంటి నిర్ణయాల్లో ఒకటి. ఏంటంటే నిరంతరంగా విద్యుత్ ఛార్జీలు మార్చుకుంటా ఉండాలి. ఆయన చెప్పింది కరెక్టే, భాస్కరరావు గారు చెప్పింది నాకు అర్థమైనంతలో అది ప్రాక్టీస్లోకి వచ్చిందా లేదా నాకు తెలియదు, కానీ ఆయన ప్రాక్టీస్లోకి వస్తే మాత్రం అది జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే డిస్కామ్స్కి నష్టాలు రాకుండా ఉండాలంటే కనుక నిరంతరంగా విద్యుత్ ఛార్జీల్ని మార్చుకుంటా పోవాలి, అప్డేట్ చేసుకుంటా పోవాలి. అప్పుడున్న పరిస్థితిని బట్టి అప్పుడున్న ఖర్చుల్ని బట్టి దాన్ని మారవాలనేది ఒక నిర్ణయం. ఒక చిన్న వేరే ఉదాహరణ కూడా ఒక చిన్నటి చెబుతాను. ఇదే కాకుండా భాస్కరరావు గారు చెప్పిన అట్లా నిరంతరంగా మారుతున్నాయి అనేది మారచ్చు, ఆశ్చర్యం ఏమీ లేదు, నిరంతరంగా మారుతున్నాయి. పైగా బాటా ప్రైసింగ్ లాగా 99 పైసలు పెడితే కనుక you can't identify ఏం జరుగుతుంది అనేది మీరు ఐడెంటిఫై లోపే జేబుల్లో ఖాళీ అయిపోతాయి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఒకటి, ఇక్కడ చిన్న ఉదాహరణ నేను చెప్తాను ఒకటి. ఇది పంజాబ్ పవర్ కార్పొరేషన్. ఈ సెంట్రల్ గవర్నమెంట్లో తీరు ఎలా ఉందంటే, పంజాబ్ పవర్ కార్పొరేషన్ అనేది పంజాబ్లో ఉన్నటువంటి పవర్ ఉత్పత్తి సంస్థ.
yes
అది మామూలుగా జార్ఖండ్ నుంచిను ఇంకా ఒరిస్సా నుంచి బొగ్గు కొనుక్కునేది, బొగ్గు కొనుక్కుని విద్యుత్ ఉత్పత్తి చేసేది. ఆ సంస్థకి సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే సెక్రటేరియట్ నుంచి, దాన్ని ఏమైనానండి, సెక్రటేరియట్ నుంచి ఒక నోటీస్, ఒక సర్క్యులర్ వచ్చింది. ఏంటంటే మీరు ఇక్కడి నుంచి ఆర్ఎస్ఆర్ పద్ధతిలో కొనాలి బొగ్గు అని. అంతకుముందు ఈ సంస్థ ఏం చేసేదంటే పంజాబ్ పవర్ కార్పొరేషన్ డైరెక్ట్గా జార్ఖండ్ నుంచిను ఒరిస్సా నుంచి కొనుక్కునేది. దానికి 1800 కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చేది ఆ బొగ్గు. తర్వాత ఈ ఆర్ఎస్ఆర్ అని కొత్తగా పెట్టింది ఏంటంటే రైల్ షిప్ are, మళ్ళీ రైల్లో ప్రయాణం చేయాలి ఆ బొగ్గు, మళ్ళీ షిప్ ఎక్కాలి, షిప్ ఎక్కిన తర్వాత మళ్ళీ రైల్లోకి రావాలి. ఇది చేయాలంటే ఏం చేయాలంటే శ్రీలంక పోయి వచ్చేది అది రూట్. మరి దీన్ని అదానీ కోసం పెట్టారో ఎందుకోసం పెట్టారో తెలియదు. కానీ దీనివల్ల జరిగింది ఏంటంటే అంతకుముందు 5-6 రోజుల ప్రయాణం ఉండేది 1800 కిలోమీటర్లు. దీనివల్ల డిస్టెన్స్ సుమారుగా చాలా పెరిగింది. సరే ఇక్కడ ఇమీడియట్గా నా దగ్గర లేదు కానీ సరే చాలా భారీ ఎత్తున డిస్టెన్స్ పెరిగింది. ప్రయాణం కూడా 5800 కిలోమీటర్లకి దూరం పెరిగింది. అంటే ఒక 4000 కిలోమీటర్ల డిస్టెన్స్ పెంచేశారు. అలాగే 25 రోజులు ప్రయాణం చేశారు దాన్ని, 5-6 రోజుల ప్రయాణాన్ని. ఓవరాల్ ఖర్చులు కూడా అలాగే భారీగా పెరిగిపోయి అంతకుముందు టన్ను ఎగుమతికి ఎంత అవుతుందో దానికంటే చాలా రేట్లు ఎక్కువ అవటం మొదలైంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు చేస్తున్న పని. అది ముద్రా పోర్ట్లో దిగుద్ది పోయి మధ్యలో గుజరాత్లో ముద్రా పోర్ట్లో దిగి అక్కడి నుంచి మళ్ళీ రైల్లో అటు పంజాబ్ వెళ్ళాలి. మరి బహుశా ముద్రా పోర్టు అదానీలది కావటం కావచ్చు, లేకపోతే ఇంకేమైనా ఆస్ట్రేలియాలో అదానీలకు బొగ్గుగనులు ఉన్నాయి కాబట్టి దీని వెనకే కథ ఉందో నాకు తెలియదు. కానీ ఇట్లా కథ నడుస్తుంది. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈరోజు చెప్తున్నటువంటి నీతులు మాటలు ఏంటంటే దేశాన్ని చాలా పకడ్బందీగా ఆర్థిక వ్యవస్థను తీర్చిదిద్దుతున్నాం, స్వదేశీ ఆర్థిక వ్యవస్థను చెప్తున్నారు. కానీ స్వదేశీ కాదు, ఒక దళారీ ఆర్థిక వ్యవస్థను ఇక్కడ నడుపుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ పరిస్థితిలో ధరలు పెరగటం ఆశ్చర్యం కాదు. రెండోది ఏంటంటే గతంలో డిస్కాములకు లాసెస్ ఉన్నాయి కాదంటల్లా, కానీ లాసెస్ అనే దాని మీద ఎంఫసిస్ పెట్టి వసూలు చేయటం ఉంది. చాలా వాటిల్లో అలాగే జరుగుతుంది. ఈరోజు ఇంకా మీకు ప్రీపెయిడ్ మీటర్స్ వస్తాయని చెబుతున్నారు. ప్రీపెయిడ్ మీటర్స్ వస్తే మీరు కరెంటు పోతే ఇక మీ దగ్గర డబ్బులు లేకపోతే మళ్ళీ రీఛార్జ్ లేదు, అంతే సంగతులు, చీకట్లో కూర్చోవాలి. సరే ఇట్లాంటివన్నీ మరి సరే. దాంతోపాటుగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను చెబుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినంత వరకు ఉన్న లోపం ఏంటంటే కోవిడ్ కాలంలో కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకి షరతులు పెట్టింది. ఎందుకంటే ఆ రాష్ట్రాలన్నీ అప్పులు తెచ్చుకోవడానికి సిద్ధపడ్డాయి, కొత్తగా అప్పులు తెచ్చుకోవాలని సిద్ధపడ్డాయి. ఆ రోజు మాకు ఉన్న డబ్బులు సరిపోవటంలో కోవిడ్ కాలంలో ఆదాయం లేదు, అప్పులు తెచ్చుకోవాలనే ప్రయత్నంలో కేంద్రాన్ని అడిగారు, మా ఎఫ్ఆర్బిఎం లిమిట్ పెంచుకోవడానికి అనుమతి ఇవ్వండి అంటే అప్పులు తెచ్చుకునే లిమిట్ పెంచుకోవడానికి అనుమతి ఇవ్వమంటే అప్పుడు కేంద్ర ప్రభుత్వం చేసిన నిర్వాహకం ఏంటంటే మీరు అప్పులు తెచ్చుకోవాలంటే ఒక అర్ధ రూపాయి అదనంగా అప్పు తెచ్చుకోవాలంటే ఫలానా సంస్కరణ చేయాలి, ఇంకో అర్ధ రూపాయి అదనంగా అప్పు తెచ్చుకోవాలంటే ఇంకో సంస్కరణ చేయాలి.
ఎస్,
దానిలో భాగంగానే ఈ ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ తాలూకు ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ కూడా అలాగే ప్రతిపాదించారు. ఇంకో ఒక అర్ధ రూపాయి అప్పు చేయాలంటే మీరు ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ చేయాలన్నారు. దాన్నే Telangana లో కేసీఆర్ ప్రభుత్వం చేయాల. నేను చెయ్యను, నీ అప్పొద్దు, నువ్వొద్దు, ఇది తప్పు, మేము చెయ్యము అని చెప్పి ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ చేయాల Telangana లో Telangana ప్రభుత్వం. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ కారణమైనా కానీ చాలా రిఫార్మ్స్ అవి చెప్పింది కేంద్ర ప్రభుత్వం చెప్పిన reforms, urban reforms, electricity reforms ఇవన్నీ చేసింది.
ఎస్.
అర్బన్ రిఫార్మ్స్ లో భాగమే ఈరోజు అర్బన్ ఏరియాలో చెత్త తీసుకోవడానికి పన్ను వేయటం, చెత్త పన్ను, అలాగే ప్రాపర్టీ ట్యాక్స్ లాంటిది ఏదో పెరిగినట్టుంది. అలాగే ఈరోజు ఎలక్ట్రిసిటీ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే కనుక ఎలక్ట్రిసిటీ బిల్లులు పెరగటం వెనక కూడా true up charges plus fuel adjustment charges అని ఇవన్నీ ఇందాక పెద్దలు చెప్పారు. 850 రూపాయల బిల్లు ఆ పైన 1350 అవుతుంది, ఎందుకు అవుతుందో నాకు తెలియదు. ఈ రెండు ఉన్నాయి దానిలో, ఫ్యూయల్ ఛార్జెస్ అదే ఫ్యూయల్ అడ్జస్ట్మెంట్ ఛార్జెస్ లాంటివి ఏవో ఉన్నాయి. అంటే అడ్జస్ట్మెంట్ అంటే ఫ్యూయల్ ధరలో మార్పుల ప్రకారం అనుకోవాలంటే కోలో ఏదో ధర పెరిగితే తగ్గితే దాని ప్రకారం అడ్జస్ట్ చేస్తాం. అలాగే రెండోది ఏంటంటే మీకు ట్రూ అప్ ఛార్జెస్, అది నాకు కూడా అర్థం కాలే సరిగ్గా. ఈ రకమైన ఏంటంటే ఆ అదనంగా భారాలు వేసేది సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వాల మీద రుద్దింది, దాన్ని వైసీపీ ప్రభుత్వం అంగీకరించింది. ఆ షరతుల ప్రకారం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఛార్జీలు పెరగడానికి అది ప్రధానమైనటువంటి కారణం ఎన్నిసార్లు అవుతుంది. అయితే ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది, ప్రజలకు కూడా అవగాహన ఉంది. చాలాసార్లు చాలా సందర్భాల్లో నేను చెప్పాను, వాళ్ళు కూడా అక్కడ లోకల్గా ఉన్న చాలా పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వం సంస్కరణలో భాగంగా తెచ్చిన దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకుంది, నెత్తికెత్తుకుందని చెబుతున్నారు. అంటే ఇక్కడ మీకు వస్తున్న ఆరోపణ ఏంటంటే ప్రధానంగా వీళ్ళు జాగ్రత్త పడాల్సింది కానీ ఉండాల్సింది కానీ ఏంటంటే, అటు మీరు ఓ పక్క సంక్షేమం ఇస్తున్నారు ఒక చేత్తో, కానీ రెండో చేత్తో ఇలాంటి పన్నుల రూపంలో అదనపు ఛార్జీల రూపంలో చాలా పెద్ద భాగం జనాల దగ్గర లాగేయబడుతుంది. కాబట్టి ఏంటంటే మీరు ఇచ్చిన దాని ఉపయోగం లేకుండా